ఈ నెల 21 రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సెమీ క్రిస్మస్ వేడుకలను దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి నూతన గృహంలో నిర్వహిస్తున్నట్లు జడ్పీ చైర్మన్ బూచేపల్లి వెంకాయమ్మ, దర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలు నేడు మీడియా సమావేశంలో వివరించారు. సుమారు 550 మంది పాస్టర్లకు ఈ సందర్భంగా నూతన వస్త్రాలు పంపిణీ చేయనున్నట్లు తెలిపారు. అలాగే సంక్రాంతి సంబరాల్లో భాగంగా జనవరి 10, 11వ తేదీలో జాతీయ స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన పోటీలను కూడా నిర్వహించనున్నట్లు వారు వివరించారు. ఈ పోటీలు న్యూ కేటగిరీ, సీనియర్ సైజుల్లో జరగనున్నట్లు వారు తెలిపారు. న్యూ కేటగిరీలో మొదటి ప్రైజు 1,00,000 రూపాయలు, 2, 3 ప్రైజులు 80,000, 70,000 గాను నిర్ణయించారు. అలాగే 9 ప్రైజులను ఏర్పాటు చేశారు. సీనియర్ సైజ్ పోటీల్లో మొదటి బహుమతిగా 2 లక్షలు, 2, 3 బహుమతులుగా 1,60,000, 1,25,000తో పాటు 9 బహుమతులు ప్రకటించారు. ఎడ్ల బల ప్రదర్శన పోస్టర్ను ఈ సందర్భంగా వారు ఆవిష్కరించారు. కార్యక్రమంలో నియోజకవర్గ స్థాయి వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సంవత్సరం బూచేపల్లి వెంకాయమ్మ సుబ్బారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పాస్టర్లకు బట్టల పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. ఈ సంవత్సరం కూడా నేను శబరిమల పోయి వచ్చిన తర్వాత 21వ తేదీ జగన్మోహన్ గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ సుమారుగా 550 మంది పాస్టర్లు ఫ్యామిలీస్ ఉన్నారు. వాళ్ళందరికీ బట్టల కార్యక్రమం పంపిణీ చేస్తాం. అదేవిధంగా ఈ దర్శి ఇంట్లోనే జగన్ సార్ పుట్టినరోజు సంబరాలు కూడా జరుగుతాయి కాబట్టి కార్యకర్తలను అటెండ్ కావాల్సిందిగా కోరుకుంటున్నాం. 10, 11వ తేదీల ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒంగోలు జాతి ఎడ్లు బలప్రదర్శన కార్యక్రమం సంక్రాంతి సంబరాలు నేతృత్వంలో దర్శి కాన్స్టిట్యున్సీలో, దర్శి మండలంలో మా ఇంటి దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. మాకు మా నాన్నగారికి ఫస్ట్ నుంచి అయినా ఎద్దుల ఆటల పోటీలన్నా, ఎద్దుల ప్రదర్శన అన్న చాలా ముఖ్యంగా ఇంట్రెస్ట్గా చూపించేవాళ్ళు. ఎన్నో సంవత్సరాల నుంచి కూడా మన దర్శి అంటేనే రైతులకు ఎక్కువ సంబరాలు ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. రైతులు ఎక్కువగా ఉండే ప్రాంతము. ఈ సంక్రాంతికి మన ఒంగోలు జాతి ఎద్దులు కూడా ప్రోత్సహించడం కోసం, ఎందుకంటే ప్రపంచ దేశాల్లో ఒంగోలు జాతి మేలైన జాతి. మేము కూడా రకరకాల ప్రాంతాల్లో పోయి ఎడ్ల ప్రదర్శనలు పోతూ ఉన్నాం, బల ప్రదర్శనలు పోతూ ఉన్నాం. మన ప్రాంతంలో మనం ఎందుకు పెట్టకూడదనే ఆలోచనతో ఈ వచ్చే నెల 11వ తేదీ, 10వ తేదీ ప్రోగ్రాం పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బల ప్రదర్శనకి సహకరిస్తున్న వాళ్ళందరూ, ముఖ్యంగా రాజు క్రియేటర్స్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్, మిగిలిన పెద్దలందరూ సలహాలు తీసేసుకొని, ఎందుకంటే యూత్కి కానీ మిగిలిన వాళ్ళకి ఏదో సంబరాలు ఉంటాయి, కానీ రైతులకి ఏంటంటే ముఖ్యమైన సంబరాలు అంటే ఇటువంటి సంబరాలు ఎద్దుల పందాలు పెడితే చాలా సంతోషంగా వాళ్ళు యాక్టివ్గా ఉంటారు. కాబట్టి సంక్రాంతి టైంలో ఫస్ట్ సెలబ్రేషన్స్ 10, 11 తేదీ పెడితే బాగుంటుంది ఉద్దేశంతో పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో రెండు కేటగిరీలు తీసుకున్నాం. ముఖ్యంగా న్యూ కేటగిరీ ఒకటి, అదేవిధంగా సీనియర్ సైజులు రెండు కేటగిరీలు తీసుకున్నాం. ఎందుకంటే యాక్చువల్గా అన్ని సైజులు పెడదాం అనుకున్నాం, కానీ టైం వేరే సాడ క్లాష్ అవ్వటం వల్ల ఎక్కువ రోజులు పెట్టలేకపోయింది జరిగింది. ఈసారి వరకు ఈ రెండు కేటగిరీలో పెడదాం అనుకున్నాము. దయచేసి దీనికి న్యూ కేటగిరీకి వచ్చేళ్ళకి మొత్తం 9 ప్రైజులు ప్రకటిస్తున్నాం. ముఖ్యంగా మొదటి బహుమతి 1,00,000 రూపాయల నుంచి తొమ్మిదో బహుమతి 15,000 వరకు పెడుతున్నాము. అదేవిధంగా సీనియర్ కేటగిరీ మొదటి బహుమతి 2 లక్షలు, రెండో బహుమతి 1,60,000, మూడో బహుమతి 1,25,000, నాలుగో బహుమతి 1,00,000, ఐదో బహుమతి 75,000, ఆరో బహుమతి 50,000, ఏడో బహుమతి 25,000, ఎనిమిది బహుమతి 20,000, తొమ్మిదో బహుమతి 15,000. ఎందుకంటే వచ్చిన ఎడ్లు సుమారుగా 15 నుంచి 18 జతల దాకా వస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరిని ప్రోత్సహించాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ 9 ప్రైజులు డిసైడ్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా వచ్చిన వాళ్ళందరికీ కన్సలేషన్ బహుమతి కూడా 7,000 రూపాయలు. వచ్చిన వాళ్ళు దూర ప్రాంతాల నుంచి, మిగిలిన స్టేట్ నుంచి, మిగిలిన జిల్లా నుంచి వస్తుంటారు కాబట్టి వాళ్ళని కూడా సాటిస్ఫై చేయడం కోసం కన్సలేషన్ ప్రైజ్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి దయచేసి రైతు సోదరులందరూ, అదేవిధంగా ఈ ఎద్దులను పెంచేవాళ్ళు, ప్రోత్సహించేవాళ్ళు, ఈ పోటీలు 2 సంవత్సరాల నుంచి పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ దయచేసి ఈ ప్రోగ్రాంకి వచ్చేసి పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఒంగోలు జాతి ఎద్దుల గురించి చెప్పాలంటే రకరకాల ప్రాంతాల్లో ఒంగోలు ఎద్దుల బల ప్రదర్శన జరుగుతుంది, కానీ మన ప్రాంతంలో ఎక్కువ జరగట్లా. అసలు ఒంగోలు పుట్టిందే ఎద్దులకి, ఈ ఎద్దులు పుట్టిందే ఒంగోలులో. వీటిని ప్రోత్సహించడం కోసం ఒకప్పుడు రైతులు సేద్యం చేసుకుని బతికే ఎద్దులతో బతికే వాళ్ళు ఇప్పుడు ట్రాక్టర్లు అంతా వచ్చేసి సేద్యం చేసుకుంటా ఉన్నారు. ఇంకా వాళ్ళని ప్రోత్సహించాలి, ఇంకా యువతను కానీ మా పెద్దలందరూ కానీ ప్రోత్సహించాలి ముఖ్య ఉద్దేశంతో, రైతులందరినీ ఉత్సాహంగా ప్రోత్సహించే ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం పెడుతున్నాం. కాబట్టి దయచేసి అందరూ ఎడ్ల యాజమాన్యం కానీ, ఈ రైతులందరూ కానీ, దర్శి చుట్టుపక్కల ప్రాంతాలందరూ వచ్చేసి ఈ సంక్రాంతి సంబరాల్లో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమానికి కూడా విఐపి గెస్టులు కూడా వస్తారు తొందరలో. మా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, మంత్రి సురేష్ గారు కానీ, మిగిలిన మినిస్టర్లు కానీ, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని కూడా అడగడం జరిగింది. ఇంకా మిగిలిన మినిస్టర్లను కూడా పిలిపించేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేస్తామని కోరుకున్నాము. మీ అందరి సహాయ సహకారాలు, రైతులందరూ విరివిగా వచ్చేసి ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.